ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయ అనుభవాలు. ఒకప్పుడు పరిచర్య కొరకు ధనం, ఇప్పుడు ధనం కొరకు పరిచర్య. అర్థమైందని అనుకున్నా. ఒకప్పుడు పరిచర్య కొరకు ధనం అవసరమయ్యేది, ఇప్పుడు ధనం కోసమే పరిచర్యలోకి వస్తున్నటువంటి మనుషులను మనం చూస్తూ ఉన్నాం. మరొక మాట, ప్రార్థన దేవునితో మాట్లాడటంతో ప్రారంభమవుద్ది. దేవునితో మాట్లాడటంతో ప్రార్థన ప్రారంభమవుద్ది. అదే ప్రార్థన దేవుడు మనతో మాట్లాడటంతో ముగిస్తుంది. మనం దేవునితో మాట్లాడటం ప్రార్థన ప్రారంభమైతే, అదే ప్రార్థన దేవుడు మనతో మాట్లాడటంతో ముగించాలి. కొంతమంది ప్రార్థన చేస్తారు, కానీ దేవుడు మనతో ఏం మాట్లాడాడని వేచి చూడరు. దేవుడు మాట్లాడిన తర్వాత ఆ ప్రార్థన ముగిస్తారు. అది ప్రార్థన. ఈ ఆత్మీయ అనుభవాలు మీ జీవితంలో ఉపయోగపడతాయని దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. Praise the lord.